దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుల త్యాగాలను గుర్తించడంలో కాంగ్రెస్ పార్టీ వివక్ష చూపుతోందని బీజేపీ పార్టీ నేతలు మండిపడ్డారు. సెప్టెంబర్ 17 విమోచన దినాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించకపోవడం సిగ్గుచేటని అన్నారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నేతలు అధికారంలో వస్తే విమోచన దినాన్ని అధికారికంగా నిర్వహిస్తామని హామీ ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చాక ప్రజాపాలన దినోత్సవం పేరు మీద జాతీయ జెండా ఎగురవేయడం విడ్డూరమని అన్నారు. తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విమోచన దినాన్ని అధికారికంగా నిర్వహిస్తామంటున్న బీజేపీ నేతలతో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ ఫేస్ టు ఫేస్.
సెప్టెంబర్ 17 విమోచన దినాన్ని బీజేపీ కేంద్ర ప్రభుత్వం అయితే అధికారికంగా నిర్వహిస్తుంది. ఇప్పటికే బీజేపీ పార్టీకి సంబంధించిన ప్రతి కార్యాలయంలో కూడా ఇటు సెప్టెంబర్ 17 విమోచన దినం సందర్భంగా కూడా పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహిస్తున్నారు. ఇటు హన్మకొండలోని బీజేపీ పార్టీ ఆఫీస్ కార్యాలయంలో కూడా ఇప్పటికే ఇటు సెప్టెంబర్ 17 తేదీని విమోచన దినంగా కూడా ఇటు ఒక పండుగ వాతావరణంలో నిర్వహించుకున్నారు. ఇప్పటికే ఇటు జాతీయ జెండాను కూడా ఆవిష్కరించారు. ఇప్పుడు ప్రస్తుతం మనం బీజేపీ పార్టీ ఆఫీస్లో మనం ఉన్నాం, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అధికారికంగా సెప్టెంబర్ 17 విమోచన దినాన్ని అధికారికంగా నిర్వహించాలని బీజేపీ పార్టీ నేతలు గత కొద్ది ఏళ్ళ నుంచి కూడా డిమాండ్ చేసినప్పుడు కూడా ఇటు ప్రభుత్వాలు అయితే విమోచన దినాన్ని అయితే అధికారికంగా నిర్వహించడం లేదు. ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇటు ఏదైతే ప్రజాపాలన దినోత్సవం ఆ పేరుతో ఇటు సెప్టెంబర్ 17ను విమోచన దినంగా నిర్వహించలేక ఇటు ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో వారు ఏ విధంగా స్పందిస్తారో దానిపైన ఏం మాట్లాడతారో మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పటికే సెప్టెంబర్ 17వ తేదీని విమోచన దినంగా జరపాలి, అధికారికంగా నిర్వహించాలంటూ కూడా పెద్ద ఎత్తున మీరు డిమాండ్ చేస్తున్నప్పుడు కూడా ఇటు ప్రభుత్వాలు, ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారికంగా నిర్వహించలేకపోతుంది. ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ప్రజాపాలన దినోత్సవం పేరు మీద జాతీయ జెండాలను ఎగురవేస్తున్న పరిస్థితి ఉంది. దీన్ని ఎట్లా చూస్తారు మీరు? ముఖ్యంగా
ఈ ఎటిగాని ప్రభుత్వాలు ఇవి, ఏ విషయాన్ని స్పష్టంగా చెప్పలేని ధైర్యం లేని యొక్క ప్రభుత్వాలు ఇవి. అటు బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఓట్ బ్యాంక్ రాజకీయాలు, మజ్లిస్ పార్టీకి పూర్తిగా లొంగిపోయిన యొక్క పార్టీలు ఇవి, ప్రభుత్వాలు ఇవి. ఓట్ బ్యాంక్ దీనికోసం వాళ్ళ ఓట్ల కోసం ఆలోచించి ఎక్కడ కోపం వస్తుందో అని, ఇక్కడ ఎవరికి వ్యతిరేకం కాదు ఇది, ఏ మతానికి వ్యతిరేకం కాదు ఈ కార్యక్రమం. ఈ యొక్క మన యొక్క తెలంగాణ ప్రాంతం నిజాం అనే యొక్క రాజు ఒక ఈ తెలంగాణ ప్రాంతానికి దోచుకున్నాడు, అనేక మంది పైన అక్రమాలు చేశాడు, అన్యాయం చేశాడు. రజాకారులు ఆ దాడులు చేస్తుంటే కూడా వాటిని ఆపలేని యొక్క నిజాం యొక్క ఇది కాబట్టి ఆయన పరిపాలన దిగిపోవాలని చెప్పి తెలంగాణ ప్రజలందరూ కూడా పోరాటం చేశారు. ఆ దినోత్సవాన్ని ఒక స్వతంత్ర దినోత్సవంగా జరుపుకోలేని ప్రభుత్వం ఇదో ప్రభుత్వమా? ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం ప్రభుత్వం అంటున్నారు? దాన్ని ప్రజాపాలన పేరుతో జరుపుతుందంటే మీకు ఇంత ధైర్యం లేదు, ఇంత మీరు చేతగాని ప్రభుత్వం అని తేలిపోతున్నది. మీకు దమ్ము ధైర్యం ఉంటే దీన్ని తెలంగాణ విమోచన దినోత్సవంగా నిర్వహించుకోవాల్సిన యొక్క అవసరం ఉన్నది. అదేవిధంగా తెలంగాణ విమోచన కోసం పోరాటం చేసిన వాళ్ళు ఇంకా కొంతమంది జీవించి ఉన్నారు, వాళ్ళకు సన్మానం చేయాలి. ఆ ప్రదేశాలన్నింటినీ కూడా మనం ఒక పెద్ద దర్శనీయ స్థలాలుగా డెవలప్ చేయాలి. అదేవిధంగా ఈ అంశాన్ని పాఠ్యపుస్తకాల్లో చేర్చాలని భారతీయ జనతా పార్టీ మరొకసారి డిమాండ్ చేస్తున్నది. ఈ యొక్క మరి డిమాండ్ నెరవేరే వరకు కూడా మేము నిరంతరం కూడా పోరాటం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా ఎంతోమంది అమరులు దేశం కోసం పోరాడిన అమరులైన పరిస్థితులు ఉన్నాయి. వారిని ఇప్పటివరకు కూడా స్మరించుకున్న పరిస్థితి లేవు. ముఖ్యంగా ఇటు పరకాల లాంటి అమరధామం కావచ్చు, బైరంపల్లి లాంటి ప్రదేశాలకు సంబంధించి కూడా మీరు ఏ విధంగా వాటిని అభివృద్ధి చేయబోతున్నారు?
తప్పక భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్న యొక్క ప్రభుత్వం దేశవ్యాప్తంగా అనేక విషయాలు చేస్తుంది. అందుకోసమే కేంద్ర ప్రభుత్వం ఉంది కాబట్టి ఇవాళ హైదరాబాద్లో గత సంవత్సరం నుంచి మనం లిబరేషన్ డే నిర్వహించడం, అధికారపూర్వకంగా కేంద్ర మంత్రివర్యులు జెండా ఎగరేయడమే కాకుండా మన యొక్క కేంద్ర దళాది త్రివిధ దళాలు కూడా వచ్చి ఏదైతే పరేడ్ నిర్వహిస్తున్నాయి అంటే దీన్ని ఒక అధికారపూర్వకంగా నిర్వహిస్తున్నది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి రాబోయే రోజులలో రాష్ట్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత నేను ఇంతకుముందు చెప్పిన విషయాలన్నింటినీ కూడా నెరవేరుస్తాం. తప్పక దీన్ని అధికారపూర్వకంగా నిర్వహిస్తాం, ఆ ప్రదేశాలన్నీ అభివృద్ధి చేస్తాం, అదేవిధంగా వాళ్ళను సన్మానం చేస్తాం, తర్వాత దీన్ని పాఠ్యపుస్తకాల్లో కూడా తీసుకొస్తాం ఈ చరిత్ర అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
ముఖ్యంగా గత ఎన్నికల్లో కూడా ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా సెప్టెంబర్ 17 విమోచన దినాన్ని అధికారికంగా నిర్వహిస్తామని మాటిచ్చిన పరిస్థితి. కానీ ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అధికారికంగా నిర్వహించలేకపోయింది, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారికంగా విమోచన దినాన్ని నిర్వహించలేకపోతుంది. దీన్ని ఎట్లా వస్తారు మీరు?
ఇది వీళ్ళు ఒక ఓటు బ్యాంకు కొరకే వాళ్ళు వాడుకుంటున్నారు. ఇవాళ ప్రజాపాలన అని పెట్టుకున్న సిగ్గు చేయటం, ఇట్లాంటి పేర్లు మార్చుకుంటా చేసుకుంటా పోవుడు. ఇంతకుముందు బీఆర్ఎస్ కూడా మేము ఖచ్చితంగా మేము చేస్తామని వాళ్ళు ధర్నాలు చేసి వాళ్ళ ముట్టడిలు చేసిన వాళ్ళు కూడా వాళ్ళు 10 సంవత్సరాలు చేయలే. మళ్ళీ ఇప్పుడు కొత్త డ్రామా రేవంత్ రెడ్డి మొదలుపెట్టిండు ప్రజాపాలన అని. ఎప్పుడు కానీ మాకు వచ్చేది మా ప్రభుత్వం ఉంటుంది, మా ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఎప్పుడైతే వస్తుందో విమోచన దినాన్ని అధికారికంగా చేయడానికి బహిర్గతంగా చెప్తున్నది. అదే ఏ ఒక్కరు కూడా వేరే వాళ్ళ ఓట్ల కొరకు భయపడి ఇప్పటికీ కూడా ఇంకా ప్రజాపాలనని పేర్లు మార్చుకుంటూ చేసిన సిగ్గుచేటుగా మేము భావిస్తాను.
ఇది ముఖ్యంగా కూడా ఏదైతే సెప్టెంబర్ 17 రోజునైతే ఇటు విమోచన దినాన్ని అధికారికంగా నిర్వహించాలని గత కొద్ది ఏళ్ళ నుంచి కూడా ప్రభుత్వాలను కోరినప్పుడు కూడా ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇటు విమోచన దినాన్ని అధికారికంగా నిర్వహించకపోవడం సిగ్గుచేటు అంటున్నారు. ఇటు సెప్టెంబర్ 17వ తేదీని ఇటు ప్రజాపాలన దినోత్సవం ఆ పేరుతో జాతీయ జెండాను ఎగరవేయడం అయితే సిగ్గుచేటట్టు కూడా మాట్లాడుతున్నారు. కేవలం ఏదైతే ఆనాడు ఎవరైతే పోరాడి దేశం కోసం పోరాడి అమరులయ్యారో వారందరినీ కూడా స్మరించుకునేందుకు బీజేపీ పార్టీ కట్టుబడి ఉంది. ఇటు కేంద్ర ప్రభుత్వం ఇటు నరేంద్ర మోడీ ఆదేశాల మేరకే గత కొద్ది రోజుల నుంచి కూడా సెప్టెంబర్ 17 విమోచన దినాన్ని కేంద్ర ప్రభుత్వం, బీజేపీ కేంద్ర ప్రభుత్వం అయితే అధికారికంగా నిర్వహిస్తుంది. ఇటు తెలంగాణలో కూడా బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సెప్టెంబర్ 17ను ఇటు అధికారికంగా నిర్వహిస్తాము. అనేక మంది ఎవరైతే అమరులు వేశారో వారందరినీ కూడా స్మరించుకుంటాము, వారికి సంబంధించి కూడా స్మరించుకుంటూ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తామంటూ కూడా చెప్తున్నారు. ఇప్పటికే ఇటు ఏదైతే బైరన్పల్లి లాంటి ప్రదేశాలు కావచ్చు, ఇటు పరకాల అమర్దం లాంటి ప్రదేశాలు కూడా చాలా ఉన్నాయి. ఆ ప్రదేశాలన్నింటినీ కూడా ప్రదేశాలన్నిటికి సంబంధించి కూడా రేపటి భవిష్యత్తు తరాలకు తెలిసే విధంగా వాటిని అభివృద్ధి చేస్తాము, ఆ విధంగా తీర్చిదిద్దామంటూ కూడా మాట్లాడుతున్నారు. ఇటు తెలంగాణలో అయితే బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇటు సెప్టెంబర్ 17 విమోచన దినాన్ని అయితే అధికారికంగా నిర్వహిస్తామంటూ కూడా బీజేపీ పార్టీ నేతలు అయితే ఇటు మాట్లాడుతున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Ramesh Harikrishna, S6 news, Warangal.
పార్టీలు ఇవి. అందుకోసమే వాళ్ళ.